Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, కరణం బలరాంకు వైసీపీలో అంత అవమానమా అని చెప్పేసి మనం ఒక టైటిల్ ఖాయం చేయడం జరిగింది. ఈరోజు కరణం బలరాం చంద్రబాబు నాయుడుతో సమకాలీకులు రాష్ట్ర రాజకీయాల్లో. కానీ తన తొందరపాటు చర్యల వల్ల ఎన్నోసార్లు ఆయన సెల్ఫ్ గోల్ చేసుకున్నారు రాజకీయాల్లో. ఎన్నో అవకాశాలు ఆయనకు వచ్చి ఉండేవి ఒకే పార్టీలో ఉండుంటే. కానీ తనకు అవకాశం వచ్చేటప్పుడల్లా ఆయన వేరే పార్టీలోకి వెళ్తారు, ఆయన వెళ్ళిన పార్టీ ప్రతిపక్షంలోకి పరిమితం అవుతుంది. పోనీ అధికారంలో ఉన్న పార్టీలో ఉన్నారా అంటే ఉండే అవకాశం కూడా ఉండదు ఆయన. ఎందుకంటే ఎప్పుడు కూడా ఎక్కువగా ఆయన ముందు చూపు లేకుండా సెల్ఫ్ గోల్ చేసుకున్న సందర్భాలే ఎక్కువగా ఉన్నాయి ఒక రాష్ట్ర రాజకీయాల్లో. అందుకే ఆయన అంతటి సీనియర్ నేత అయినా ఒక దశలో ప్రకాశం జిల్లా రాజకీయాల్లో చక్రం తిప్పినా ఈరోజు ఇప్పటికీ కూడా అంత సీనియర్ నేత అయినా ఆల్మోస్ట్ ఆయన కొడుక్కి రాజకీయ భాగస్వామ్యాన్ని అప్పగించే పరిస్థితుల్లో ఉన్నా ఈరోజు ఇప్పటికీ ఆయన మంత్రి పదవి రాకపోవడం మాత్రం నిజంగా ఆయన అభిమానులు బాధపడే అంశమే. అలా ఎప్పుడు కూడా అందుకే పెద్దోళ్ళు చెప్తూ ఉంటారు, రాజకీయాల్లో హత్యలు ఉండవు, కేవలం ఆత్మహత్యలే ఉంటాయి అనేసి. సో పదవుల విషయంలో మాత్రం కరణం బలరాంకి పార్టీలు అన్యాయం చేయలేదు. సో ఆయనకు ఆయనగా సెల్ఫ్ గోల్ చేసుకున్న విధానం మాత్రం నిజంగా ఒక లైవ్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పాలిటిక్స్లోకి రావాలనుకుంటున్న యూత్కి. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ రోజున కరణం బలరాం అంటే అది ఆషామాషి పేరేం కాదు. ఒక దశలో ఆయన ప్రకాశం పులి అనిపించుకున్నారు. జిల్లాలో ఒక టైగర్ అలాంటి నేతగా ఆయనకి ఎక్స్పోజర్ వచ్చింది. ఆయన వ్యక్తిగత ఇష్యూస్ కావచ్చు, ఒక యారగెన్సీ కావచ్చు, ఇవన్నీ కావచ్చు, తనకంటూ కూడా ఒక ఫ్యాన్ బేస్ ఉండేది ఆ రోజుల్లో కరణం బలరాం అంటే. అలా కరణం బలరాం తిరుగులేని నేత ప్రకాశం జిల్లాలో అని పిలిపించుకున్నారు. చంద్రబాబు నాయుడుతో సమకాలీకుడు అయినప్పటికీ అనేకసార్లు చంద్రబాబుతో ఇష్యూస్, చిన్న చిన్న ఈగోస్, పార్టీలో వితిన్ the పార్టీలో ఉన్న సమస్యని ఏదైతే పరిష్కరించుకోవాల్సిన సమయంలో ఆయన వేరే పార్టీల వైపు వెళ్ళే ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా ఆయనకు ఆయనే అవకాశాలు కోల్పోయేలాగా చేశాయి. అటు తిరిగి ఇటు తిరిగి ఈరోజు ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి పంచకు వస్తే, జగన్మోహన్ రెడ్డి పంచం చేరితే అక్కడ కూడా ఈ రోజున ఏదైతే పూర్తి స్థాయిలో కరణం బలరాంకి న్యాయం జరగల. అలాంటి కరణం బలరాంని జగన్మోహన్ రెడ్డి ఈ రోజున తనకి కష్టంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి మెట్లెక్కే ప్రయత్నం చేశారు కరణం బలరాం. సో అయితే జగన్మోహన్ రెడ్డి తను చెయ్యి పట్టుకుని పైకి తీసుకురాలేకపోగా ఈరోజు పార్టీ ఓడిపోయినా తాను పార్టీని అంటిపెట్టుకునే ఉన్నారు. అయినా సరే కరణం బలరాంని జగన్మోహన్ రెడ్డి అవమానించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎస్పెషల్లీ అంతకుముందు కరణం బలరాం చరిత్ర ఏంటి, ప్రకాశం జిల్లా రాజకీయాలు ఆయన పాత్ర ఏంటి అనేది చాలామందికి తెలిసే ఉంటుంది. పర్టికులర్గా మనం చూస్తే 2014 ఎన్నికల్లో అంతకు ముందుగానే ఆయన గొట్టిపాటి రవి చేతిలో addanki నుంచి ఓడిపోవడం జరిగింది. 14 ఎన్నిక సమయంలో అంతకంటే ముందుగానే 14 ఎన్నికల కంటే ముందుగానే గొట్టిపాటి రవి వైఎస్ఆర్సీపీలో చేరారు, ఈయన టీడీపీలో ఉన్నారు. 14 ఎన్నికల సమయంలోనే ఫస్ట్ టైం కరణం బలరాం పోటీ చేయకుండా addanki నుంచి ఆయన కొడుకుని వెంకటేష్ని బరిలోకి దించారు. బట్ గొట్టిపాటి రవి చేతిలోని ఆయన వైసీపీ నుంచి పోటీ చేస్తే ఆయన టీడీపీ నుంచి చేశారు. గొట్టిపాటి రవి చేతిలోని ఆ రోజున ఓడిపోవడం జరిగింది వెంకటేష్. ఇక అక్కడి నుంచి కూడా కొన్ని రోజుల్లో అంటే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు అధికారంలో ఉన్న చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని పడగొడతానంటూ తొడగొడతాం కానీ, ఆ తర్వాత కొద్ది రోజులకే 23 మంది ఎమ్మెల్యేలు అధికార పార్టీ వైపు వెళ్ళడం కానీ మనకు తెలుసు. ఆ 23 మంది ఎమ్మెల్యేలో వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చిన వాళ్ళల్లో ప్రకాశం జిల్లా నుంచి గొట్టిపాటి రవి కూడా ఉన్నారు. చాలామంది ఉన్నారు, గొట్టిపాటి రవి ఉన్నారు. గొట్టిపాటి రవిని పార్టీలోకి తీసుకుంటే ఒప్పుకోనంటూ కూడా karanam balaram సస్మేరా అన్నప్పటికీ ఆ రోజు పార్టీ అధిష్టానం కరణం బలరాంను వదిలేసి గొట్టిపాటి రవి మీదే ఫోకస్ పెట్టిన పరిస్థితి అయితే ఉంది. ఇంకా పైగా కరణం వర్సెస్ గొట్టిపాటి అనే ఈక్వేషన్స్ ఎప్పటి నుంచో ఉన్నాయి కాబట్టి అక్కడ వాటికి చెక్ పెట్టే ప్రయత్నం చేస్తానంటూ చంద్రబాబు నాయుడు మాట్లాడేవాళ్ళు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక ప్రయోగం చేసేవాళ్ళు ఆయన. జేసీ బ్రదర్స్ని పరిటాల కలిపే ప్రయత్నం కానీ, అటు మనం చూసినట్టయితే కేఈ కృష్ణమూర్తి ఫ్యామిలీని కోట్ల ఫ్యామిలీతో కలిపే ప్రయత్నం చేయడం కానీ, రామసుబ్బారెడ్డిని ఆదినారాయణ రెడ్డిని కలిపే ప్రయత్నం చేయడం కానీ, ఇవన్నీ కూడా ఒక దశలో బెటర్ ఎక్స్పీరియన్స్ మిగిల్చినప్పటికీ ఆ తర్వాత చాలాసార్లు వర్కౌట్ అయినాయి కూడా ఈ ఈక్వేషన్స్. అలా ప్రతి జిల్లాలో ఏదైతే పొలిటికల్ రైవరీస్గా ఉన్న ఫ్యామిలీని కలిపే ప్రయత్నం చేశారు చంద్రబాబు నాయుడు. బట్ ప్రకాశం జిల్లాలో ఎస్పెషల్లీ addanki కాన్స్టిట్యున్సీలో ఈ ఈక్వేషన్ మాత్రం వర్కౌట్ కాలే. ఎప్పుడైతే రవి పార్టీలోకి వచ్చారో అప్పటి నుంచి ఆయన సఫికేషన్ ఫీల్ అవుతూ వచ్చారు karanam balaram. మేమిద్దరం కలుస్తారా మీరిద్దరని మీడియా వాళ్ళు అడిగితే అటు రవి కూడా మేము పైకి వెళ్ళాకే కలిసేది, భూమి మీద ఉండగా మేము కలము అని ఆయన మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక అక్కడి నుంచి మనం చూసుకుంటే 2019 ఎన్నికలు వచ్చాయి. 19 ఎన్నికల్లో రవికే టికెట్ కేటాయించాలని చంద్రబాబు నాయుడు డిసైడ్ అయ్యారు. ఎందుకంటే ఆయనకి అక్కడ స్థానికంగా ఆయన ఒక పూర్తిగా ఫోకస్ అయిన నేతగా పేరు తెచ్చుకున్నారు, జనం నేతగా గొట్టిపాటి రవి. వేరాజ్ అప్పుడే కరణం బలరాంకి టికెట్ ఉండదేమో అని అందరూ అనుకుంటా ఉన్న సమయంలో చీరాల నుంచి టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్న ఆమంచి కృష్ణమోహన్ వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిపోయారు లాస్ట్ మినిట్లో. ఈ క్రమంలోనే చీరాల ఖాళీ అయింది. అప్పుడు కొండయ్య ఇంకా ఈ స్థాయి ఎక్స్పోజర్ రాలేదు ఆయనకి. కరణం బలరాంని కన్విన్స్ చేసి మరీ చంద్రబాబు నాయుడు ఆయన చీరాలకు పంపించే ప్రయత్నం చేశారు. అటు ఆర్థికంగా అన్ని విధాలా కరణం బలరాంకి అండగా నిలబడ్డారు. ఆ రోజున తనకి ఇష్టం లేకపోయినా addanki ని విడిచిపెట్టి karanam balaram Chirala వెళ్ళారు. చీరాల నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. కేవలం టీడీపీ ఖాతాలో 23 సీట్లు వస్తే ఆ రోజున ప్రకాశం జిల్లా నుంచే 4 సీట్లు గెలుచుకుంది టీడీపీ. సో అలాంటి సందర్భంలో కొద్ది రోజులకే వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చింది. ఇక్కడ చూస్తే చీరాల్లో ఓడిపోయిన ఆమంచి కృష్ణమోహన్ కారణంగా బాగా సఫికేషన్ ఎదుర్కొంది కరణం ఫ్యామిలీ. ఆయనే అనఫిషియల్ ఎమ్మెల్యేగా వ్యవహరించేవాళ్ళు ఆమంచి కృష్ణమోహన్. సో ప్రతి విషయంలో ఆధిపత్య పోరు నడుస్తూ ఉండేది. ఇలాంటి పరిస్థితుల్లో ఈ సఫికేషన్ తీసుకోలేక ఆ రోజు బాలినేని కన్విన్స్ చేసుకొని బాలినేనితో రాయబారం చేసుకొని, ఎందుకంటే బాలినేని మంత్రిగా ఉన్నారు అప్పటికే, జగన్మోహన్ రెడ్డికి దగ్గరికి వెళ్ళిపోయారు karanam balaram తన కొడుకుతో పాటు వైసీపీలో చేరారు. వైసీపీలో చేరినా ఆమంచి కృష్ణమోహన్ నుంచి ఆయనకి సఫికేషన్ ఎదురవుతూ ఉండేది. అలాంటి పరిస్థితుల్లో ఈ న్యూసెన్స్ ఇలాగే కొనసాగుతూ ఉన్న సమయంలో ఆమంచిని బలవంతంగా తీసుకెళ్లి పర్చూరులో నిలబెట్టే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. అయినా ఆమంచి మొన్నటి ఎన్నికలకు ముందు లాస్ట్ మినిట్లో పర్చూరు నుంచి మళ్ళా వచ్చి చీరాల్లో పోటీ చేసి కొండయ్య గెలుపుకు కారణమయ్యారు, karanam balaram ఓటమికి కూడా కారణమయ్యారు ఓట్ల చీలిక ద్వారా. ఆయన కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తే దాదాపు 47,000 ఓట్లు వచ్చినాయి మొన్నటి ఎన్నికల్లో కరణం ఆమంచి కృష్ణమోహన్కి. అయితే మొన్నటి ఎన్నికల్లో karanam balaram నిలబడకుండా తన కొడుకుని అక్కడ నిలబెట్టే ప్రయత్నం చేశారు. చీరాల నుంచి వెంకటేష్ నిలబెట్టే ప్రయత్నం చేశారు. అంతకంటే ముందుగా karanam balaram చాలా ప్రెజర్ తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి మీద, తన కొడుకు addanki టికెట్ ఇవ్వాలని డే 1 నుంచి ఆయన వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిన దగ్గర నుంచి తాను చీరాల నుంచి పోటీ చేస్తాను, తన కొడుకు వెంకటేష్కి addanki టికెట్ ఇవ్వాలని ఎన్నోసార్లు కన్విన్స్ చేసినా జగన్మోహన్ రెడ్డి దాన్ని పట్టించుకోలేదు. అసలు addanki అనే కాన్స్టిట్యున్సీ మీద అనేక ప్రయోగాలు చేశారు జగన్మోహన్ రెడ్డి. ఒక దశలో మనం చూస్తే కృష్ణ చైతన్య లాంటి వాళ్ళని అక్కడ పెట్టడం జరిగింది. ఒక దశలో కొన్ని రోజులు అసలు ఇన్ఛార్జే లేరు. లాస్ట్ మినిట్లో ఎన్నికలు ఇంకా కొన్ని నెల రోజులే ఉన్నాయి అనగా వైవి సుబ్బారెడ్డి శిష్యుడైన హనిమిరెడ్డిని తీసుకొచ్చి అక్కడ ప్లాన్ చేసే ప్రయత్నం చేస్తే ఆయన అసలు రేపు ఉదయం ఎలక్షన్ ఇవాళ కూడా ఇవాళే కనిపించలేదు జనాలకి. ఓడిపోయిన తర్వాత అసలు ఆ హనిమిరెడ్డి ఎక్కడున్నాడో కూడా తెలియదు. సో ఒక సాలిడ్ పర్సనాలిటీగా ప్రూవ్ అయిన గొట్టిపాటి రవికి అసలు హనిమిరెడ్డి పోటీనే ఇవ్వలేకపోయాడు. ఇక మొన్నటి ఎన్నికల్లో మరోసారి రవి గెలిచారు. ఈరోజు ఆయన మంత్రిగా ఉన్నారు. కరణం బలరాంతో చూసుకుంటే ఏ విధంగా చూసినా రవి రాజకీయాల్లో జూనియరే, పొలిటికల్గా రాజకీయ అనుభవంలోనూ జూనియరే. కానీ అదృష్టం అనేది అందరికీ కలిసి రాదు. ఆ విధంగా గొట్టిపాటి రవికి అదృష్టం కలిసి వచ్చి ఈరోజు ఆయన మంత్రిగా ఉన్నారు. అదే చంద్రబాబు నాయుడుతో సమకాలీకుడిగా ఉన్న karanam balaram ఈరోజు ఓడిపోయిన పరిస్థితుల్లో ఆయన ఏ పార్టీలోకి వెళ్లాలన్న దశ దిశ లేకుండా ఉన్నారు. ఇక మొన్నటి ఎన్నికల్లో ఆయన కొడుకు ఓడిపోయారు, పార్టీ అధికారానికి దూరమైంది. తాను నమ్ముకొని ఆ పార్టీలోకి తీసుకొచ్చిన బాలినేని శ్రీనివాసరెడ్డి వెళ్ళి జనసేన జెండా కప్పుకున్నారు. అటు చూస్తే కాన్స్టిట్యున్సీలో కొండయ్య డామినేషన్ కానీ ఇటు చూస్తే ఆమంచి డామినేషన్ ఎక్కువగా ఉంది. ఇలాంటి తన సొంత కాన్స్టిట్యున్సీ అయిన addanki కి ఎప్పుడూ ఆయన దూరం అయిపోయారు. ఇలాంటి సిచ్యువేషన్లో నిజంగానే ఆయన రాజకీయ భవిష్యత్తు మీద నీళ్ళు నీడలు గమ్ముకుంటా ఉన్నాయి. ఇక తనతో పాటు వచ్చిన పోతుల సునీత లాంటి వాళ్ళు పార్టీ ఓడిపోయిన డే వన్నే రిజైన్ చేశారు. ఈరోజు ఆవిడ బీజేపీ జెండా కప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తాను కూడా బీజేపీలోకి వెళ్దామని ప్రయత్నం చేస్తున్నా ఆయనకు ఆ స్థాయిలో యాక్సెసిబిలిటీ దొరకట్లేదు. జనసేనలోకి వెళ్దామన్నా పూర్తి స్థాయిలో ఆయన జనసేన వైపు నుంచి ఆహ్వానం లేదని అనుకోవచ్చు. బాలినేని లాంటి వాళ్ళు తన ఎగ్జెన్షన్స్ మీద ఫోకస్ పెట్టే ప్రయత్నమే చేస్తూ ఉన్నారు జనసేనలో. సో ఇలాంటి పరిస్థితుల్లో పూర్తిగా karanam balaram ఒంటరి అయిపోయారు. సరే, తనంటే సుదీర్ఘ రాజకీయ జీవిత చరిత్ర ఉంది, that's fine అనుకోవచ్చు. తన కొడుకు వెంకటేష్ రాజకీయ భవిష్యత్తు గురించే karanam balaram ఈరోజు ఫోకస్ పెడుతున్న పరిస్థితి. ఇలాంటి సందర్భంలో ఈ రోజున తాను పార్టీ మారుకుని ఉండాలన్నా, తాను పార్టీలో ఉండాలన్నా తన కొడుకైన వెంకటేష్కు addanki ఇన్ఛార్జిగా ప్రకటించాలని ఎప్పటి నుంచో ప్రెజరైజ్ చేస్తూ ఉన్నారు ఆయన జగన్మోహన్ రెడ్డిని ఆల్మోస్ట్ ఏడాది కాలంగా. జగన్మోహన్ రెడ్డి మాత్రం అదిగో ఇదిగో అంటూ వస్తూ ఉన్నారు. సో అసలు హనిమిరెడ్డి ఎక్కడున్నారో తెలీదు. అసలు addanki నుంచి పోటీ చేసేందుకు ఒక పార్టీ నుంచి ఒక సాలిడ్ నేత లేని పరిస్థితుల్లో addanki సీటు మీద karanam balaram ఫోకస్ పెట్టారు. అప్పుడప్పుడు ఆయన కొడుకు వెంకటేష్ కూడా addanki మీద ఫోకస్ పెట్టి అక్కడికి ఇక్కడికి పర్యటనలు చేస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు జగన్మోహన్ రెడ్డి హఠాత్తుగా addanki కాన్స్టిట్యున్సీ నుంచి ఏదైతే డాక్టర్ అశోక్ని దించే ప్రయత్నం చేశారు ఈ రోజున. ఆయన యాక్చువల్గా పల్నాడు, అలాంటి చింతలపూడి అశోక్ అయినా ఆయన డాక్టర్గా ఉన్నారు పల్నాడులో. ఆయన తీసుకొచ్చి ఈ రోజున addanki కాన్స్టిట్యున్సీకి సమన్వయకర్తగా నియమించే ప్రయత్నం చేశారు. ఈ ఒక్క దెబ్బతో karanam balaram ఫ్యూజులు ఎగిరిపోయినాయి. ఇప్పుడు దాకా ఆయన చీరాలు వదిలేసిన తన ఫ్యామిలీకి ఒక కాన్స్టిట్యున్సీ ఉంటుంది, అది addanki అని చాలా సాలిడ్గా ఉన్నారు. ఆయన జగన్మోహన్ రెడ్డి మీద నమ్మకంతో ఉన్నారు. ఇతర పార్టీల నుంచి ఆఫర్ వచ్చిన ఎన్నికల ముందు ఆయన వెళ్ళలేదు, వైఎస్ఆర్సీపీని అంటిపెట్టుకునే ఉన్నారు. కానీ అలాంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఒక karanam balaram మీద ఒక పిడిగేసే ప్రయత్నం చేశారు, అశోక్ లాంటి వాళ్ళని తీసుకొచ్చి addanki ఇన్ఛార్జ్గా నియమించడం ద్వారా.
ఎందుకంటే karanam balaram అయినా, గొట్టిపాటి రవి అయినా, ఇప్పుడు తీసుకొచ్చిన అశోక్ అయినా కమ్మ సామాజిక వర్గమే. సో వెంకటేష్ దగ్గర ఉందేంటి, అశోక్ దగ్గర వెంకటేష్ దగ్గర లేనిదేంటి, అశోక్ దగ్గర ఉన్నదేంటి అన్న క్వశ్చన్ కూడా క్రైజ్ అవుతా ఉంది కరణం బలరాము అభిమానుల నుంచి. సో ఓవరాల్గా కరణం బలరాంను ఈరోజు పార్టీలో ఉండకుండా, అంటే పొమ్మనకుండా పొగబెట్టే ప్రయత్నం జరుగుతూ ఉంది అనేది అయితే మొత్తం జిల్లా వ్యాప్తంగా నడుస్తున్న చర్చ. సో అంటే కరణం బలరాంకి ఆప్షన్, ఏకైక ఆప్షన్ చీరాలుగానే పెట్టుంచారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి, ఆయనకు కానీ ఆయన కొడుకు కానీ. సో అలాగని నెక్స్ట్ ఎలక్షన్ నాటికి మళ్ళీ ఆమంచి వైసీపీలోకి వస్తానంటే అటు కరణం బలరాంకి ఆయన కొడుకు కూడా టికెట్ ఉండే అవకాశం కూడా ఉండదు. సో అన్ని విధాలా ఆయన అడక్కత్తిలో పోకచెక్కలాగా మార్చే ప్రయత్నం చేశారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి పరిస్థితుల్లో karanam balaram రాజకీయ భవిష్యత్తు ఏ మలుపు తిరుగుతుందన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.